అందరికీ నమస్కారము. నా పేరు సవారి సత్యం, మహబూబ్నగర్ జిల్లా బీసీ సమాజ్ కో కన్వీనర్. ఈ స్థానిక సంస్థల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను బీసీ కులగణన తర్వాతనే నిర్వహించాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే కులగణన చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని వాగ్దానం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది. కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ కులగణన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆ సభలో రాహుల్ గాంధీ గారు, ఆ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు పాల్గొనడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించింది. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని బీసీ నాయకులందరూ, బీసీ సంఘాలు కోరుతున్నాయి. ఈ గత ప్రభుత్వం ఉన్నటువంటి వెలమ ప్రభుత్వము బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. 10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్న ఉడకంగా అన్ని రంగాల్లో ఉడకంగా బీసీలను తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడున్న ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ఉడకంగా దాదాపు ఈ రాష్ట్రంలో 60% ఉన్న బీసీల ఓట్ల ఆధారంగానే గద్దెనెక్కడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఉడకంగా ఒకవేళ బీసీలను విస్మరిస్తే వీరి కుడకంగా గత ప్రభుత్వం యొక్క ఏదైతే తీర్పు వచ్చిందో అట్లా ప్రజలు బుద్ధి చెప్తారు. ఒకవేళ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మరి బీసీలు కులగణన చేస్తే బీసీల కులాల ఆధారంగా మనము ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలని మరి అనుకుంటుందో ఏమో, మరి వాళ్ళకు రకరకాల స్కీములు అవి ఇవి ఇవ్వాలని అనుకుంటుందో ఏమో. మరి బీసీ కులగణన చేస్తే ఈ కులానికి ఇన్ని, ఈ కులానికి ఈ కులం ఇంత అని బయటపడుతుందని భయపడి మరి ఈ ఎన్నిక ఈ బీసీ కులగణన చేయకుండా ఆలస్యం చేస్తుందా ఏమని మన బీసీ సమాజం ఒక అనుమానం వ్యక్తం చేస్తుంది. ఈ బీసీ సమాజం ఒకటే డిమాండ్ చేస్తుంది ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తక్షణమే మీరు బీసీ కులగణన చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు మీరు న్యాయం చేసినట్లయితే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలకు మీరు రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చినట్లుంటుంది. బీసీలు కూడా రాజకీయాల్లో ఒకవేళ బీసీ కులగణన చేస్తే మరి ఈ బీసీలకు మనం నిధులు కేటాయించాలి, మరి వీళ్ళు మనకన్నా ముందెళ్తారని ఇప్పుడున్న ప్రభుత్వం అనుకుంటుందో ఏమో. ఒకవేళ కులగణన చేయకుంటే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తాము. మా డిమాండ్ల కోసము బీసీ సమాజ్ ప్రతి జిల్లా కేంద్రంలో కూడా నిరసన వ్యక్తం చేస్తాము. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి బీసీ సమాజ్ ఒకటే డిమాండ్ చేస్తుంది, బీసీ కులగణన చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది. జై బీసీ.